Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TGPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దాదాపు మొత్తం ఫార్టీ టెస్ట్లు అయితే ఉంటాయి. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. అండ్ దీంతో పాటుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కూడా జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. కావాలనుకున్న వారు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్టులు విత్ ఫుల్ వీడియో కోర్స్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. And group one, group two, group three ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి reasoning full course with test series అనేది నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. అండ్ దాంతోపాటుగా S I constable, forest beat officer సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కావచ్చు, సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్, ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్కే మనం ఈ కోర్సెస్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. నచ్చినట్లయితే ఆ కోర్సులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూడవచ్చు. సో ఈరోజు వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. పవర్ కావచ్చు, నెట్ ఇష్యూ వల్ల వీడియో లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు తెలిసినటువంటి తెలంగాణలో చాలా వర్షాలు పడుతున్నాయి. సో ఇటువంటి టైంలో కూడా మీకోసం వీడియో అనేది అందించడం జరుగుతుంది. మీ నుంచి కంపల్సరీ సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే మనకు TGPSC నుంచి హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మనకు TGPSC రిలీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకు చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే ఫస్ట్ దీనికి సంబంధించిన వెబ్ నోట్ అయితే ఉంటుంది. దీనిలో మనకు ఎవరైతే ఈ ప్రొవిజనల్గా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. సో ఇక్కడ చూసినైతే మనకు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఉంది. ఎడిట్ అప్లికేషన్కి సంబంధించి మనం గత టూ డేస్ బ్యాక్ అయితే చూసాం. సో ఆ లింక్ కూడా మనకి ఇంతకుముందే యాక్టివేట్ కావడం జరిగింది. ఎవరైతే గ్రూప్ త్రీ ఉద్యోగాలకు అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉంటారో మీరు ఏదైనా మీ అప్లికేషన్లో కనుక మిస్టేక్ చేసినట్లయితే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే మనకు సిక్స్త్ వరకు అయితే టైం ఉంది. సో ఇక్కడ మీరు స్టార్టింగే చూడవచ్చు. ఇక్కడ edit application for the group three service అని చెప్పేస్తుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క T S P S C I D and date of birth and captcha enter చేసేసి మీరు గెట్ ఓటీపీ అని కొడితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ తోటి మీరు మీ యొక్క అప్లికేషన్లోకి వెళ్ళవచ్చు. దాంట్లో మీరు మీ యొక్క ఏదైనా డేట్ కావచ్చు, మీరు ఇంకేదైనా మిస్టేక్ చేసినట్లయితే వాటిని మీరు ఎడిట్ చేసుకున్నటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది మన ఏది సెంటర్ను చేంజ్ చేసుకోవచ్చా సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. మ్యాక్సిమం సెంటర్కి సంబంధించినటువంటి చేంజ్ అయితే చేసుకోరాదు. ఇంకా అదర్ ఏమైనా మీకు ఇంపార్టెంట్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే వాటిని మీరు ఇమీడియట్గా చేసుకోండి. మీరు లాస్ట్ డే అంటే లాస్ట్ డేట్ వరకు అయితే చూడకండి. సో ఈ రోజు లేదా రేపు చేసేటువంటి ప్రయత్నం చేయండి, తర్వాత వెబ్సైట్ ఓపెన్ కాకపోవచ్చు. సో ఇది మనకు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. చాలామంది దానికి సంబంధించి అయితే అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇవాళ పరీక్షలన్నీ వాయిదా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. భారీ వర్షాల నేపథ్యంలో వర్సిటీల నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనకు దాదాపుగా స్కూళ్ళకు కూడా హాలిడే అయితే ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో పలు వర్సిటీ పరిధిలో సోమవారం జరగవలసినటువంటి పరీక్షలు అయితే వాయిదా పడ్డాయి. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఈ నెల రెండున నిర్వహించనున్నటువంటి పరీక్షలను వాయిదా వేశామని చెప్పేసి వర్సిటీ రిజిస్ట్రార్ ఇక్కడ మనకు తెలిపినట్టు చూడవచ్చు. మూడు నుంచి జరిగేటువంటి పరీక్షలని యథావిధిగా షెడ్యూల్ ప్రకారమే నిర్వహిస్తామని చెప్పేసి ఆ ప్రకటనలో పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మిగతా ఎగ్జామ్స్ అనేది షెడ్యూల్ ప్రకారమే ఉంటాయంట. సో రెండున వాయిదా పడినటువంటి పరీక్ష తేదీని త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ B Tech third year first semester సంబంధించిన ఎగ్జామ్స్ కావచ్చు, ఇట్లా పలు ఎగ్జామ్స్ ఇక్కడ మనకు వాయిదా పడ్డట్టయితే చూడవచ్చు. ఒకసారి మీరు వీటిని చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఈరోజు మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. యాభై రోజుల్లో విజయానికి ఇలా అనేటువంటి టైటిల్ తోటి ఇక్కడ మనకు గ్రూప్ వన్కి సంబంధించి యాభై రోజుల్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనేటువంటి అంశాలతోటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు జరగబోతున్నాయి. సో టోటల్గా మనకు ఆరు పేపర్లు అయితే ఉంటాయి, తొమ్మిది వందల మార్కులకైతే పరీక్షలు ఉంటాయి. అంటే ఎక్సెప్ట్ వీటికి అదనంగా మనకు అర్హత పేపర్ ఇంగ్లీష్ కూడా ఉంటుంది. అయితే వీటికి సంబంధించి నిరంతరం మీరు రివిజన్ చేయడం అండ్ రైటింగ్ ప్రాక్టీస్ తోటి సక్సెస్ సాధించవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దానిలో మనకు ఈ యాభై రోజుల ప్రణాళిక అనేది మీరు ఎట్లా చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మెయిన్స్లో ఎన్ని పేపర్స్ ఉంటాయి అండ్ దాంతోపాటు కీలక అంశాలపై ఏ విధంగా మీరు పట్టు సాధించాలి, ఆ కీలక అంశాలు ఏంటి అంటే కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఒకసారి మీరు గ్రూప్ వన్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఇక్కడ ఆరో పేపర్కు ప్రత్యేకంగా ఏ విధంగా చదవాలి అండ్ కరెంట్ అఫైర్స్కి మీరు ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలి అండ్ ప్రత్యేక అంశాలు ఇలా చూసుకోవాలి అనేటువంటి దానికి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ మీరు రివిజన్స్ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి అంశాలు కూడా ఉన్నాయి అండ్ రైటింగ్ ప్రాక్టీస్ సంబంధించి ఇక్కడ చూడవచ్చు. ఎవరైతే గ్రూప్ వన్ గ్రూప్ వన్ కోసమే ప్రిపేర్ అవుతున్నట్టు అభ్యర్థులు ఉంటారో ఒకసారి కంపల్సరీ సాక్షి న్యూస్ పేపర్ను మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. లేదంటే ఈ పేపర్ క్లిప్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక నెక్స్ట్ గిరిజన విశ్వవిద్యాలయంలో గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలు అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ములుగులో సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో ఆరు గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించినటువంటి ప్రకటన అయితే వెలువడింది. ఎంపికైన వారు బీఏ కోర్సులు అయితే బోధించవలసి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఓన్లీ బీఏకి సంబంధించి. అయితే ఇక్కడ కనీసం యాభై ఐదు శాతం మార్కులతోటి మీరు ఎంఏ ఎకనామిక్స్ are ఇంగ్లీష్తో పాటు అండ్ ఇక్కడ నెట్ అండ్ జే జేఆర్ఎఫ్ అనేది మీరు క్వాలిఫై ఉండాలి. అండ్ ఆసక్తి గల అభ్యర్థులు మీ యొక్క సీవీతో పాటు దానికి సంబంధించినటువంటి స్కానర్డ్ పేపర్స్ అంటే ధ్రువపత్రాలను తీసుకెళ్లవలసి అయితే ఉంటుంది. సో మెయిల్ ద్వారా పంపని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక్కడ ఈ మెయిల్ ఐడికి మీరు పంపండి. దరఖాస్తు చివరి తేదీ మనకు పన్నెండవ తారీఖు వరకు అయితే ఉంది. వెబ్సైట్ లింక్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మూడు ఎకనామిక్స్ ఉన్నాయి, రెండు మూడు ఇంగ్లీష్ పోస్టులు అయితే ఉన్నాయి. కొంతమంది గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాల కోసం అడుగుతుంటారు, నాకు కాల్ కూడా చేశారు నిన్న మొన్న. ఒకసారి మీరు వీటిని చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మరొక నోటిఫికేషన్ గెస్ట్ లెక్చరర్కి సంబంధించి అయితే చూడవచ్చు. బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసేందుకు అర్హులైనటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రిన్సిపల్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఇంగ్లీష్ ఒకటి ఉందంట, అండ్ కామర్స్ వచ్చేసి ఒకటి, బాటనీ ఒకటి, జువాలజీ రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సంబంధిత పీజీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్తో పాటు పీహెచ్డీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందంట. ఇంక ఇవే కాకుండా గురుకులాల్లో కూడా చాలా గెస్ట్ ఫ్యాకల్టీ జాబ్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి చూసుకోండి. మీ మీ జిల్లాల్లో మీకు దగ్గరే ఉన్నటువంటి ఒకసారి ఉన్నటువంటి గురుకుల, అవి మైనార్టీస్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, ఇట్లా మనకు వెల్ఫేర్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి మీరు వెళ్ళి ప్రిన్సిపాల్స్ని కలవండి. అక్కడ చాలా వేకెన్సీస్ ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అంటే గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి మీరు అడిగితే దానికి సంబంధించి వాళ్ళు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి ఎవరైనా చేయాలనుకుంటే. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే యూపీలో అరవై వేల ఉద్యోగాలు, ముప్పై రెండు లక్షల మంది పోటీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పోలీసు ఉద్యోగాల మజాకా అనేటువంటి టైటిల్ తోటి ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. అంటే దేశంలో గవర్నమెంట్ జాబ్కి సంబంధించి ఎంత ప్రియారిటీ ఇస్తున్నారు అనేది ఇక్కడ మనం ఇక్కడ దీన్ని చూసి అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగాలు దొరక్క నిరుద్యోగ యువత ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగం ఉద్యోగమే రావాలని, అది కూడా పెద్ద ఉద్యోగమే ఉండాలని కోరుకునేవారు ఇప్పుడు లేరని చెప్పాలని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అదే పదివేలని అనుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన తెలంగాణలో కూడా సేమ్ అదే పరిస్థితి. ఇక్కడ చూసినట్లయితే తాజాగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పోలీసు ఉద్యోగాలకు నిర్వహించినటువంటి పోటీ పరీక్షకు రికార్డు స్థాయిలో అభ్యర్థులు హాజరయ్యారు. ఉత్తరప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ప్రతి ఐదేళ్లకు ఒకసారి పోలీసు ఉద్యోగాల భర్తీకి పోటీ పరీక్ష నిర్వహిస్తుందంట. సో దా ఈ దఫాలో దాదాపుగా అరవై వేల ఉద్యోగాల భర్తీకి శనివారం నిర్వహించినటువంటి పోటీ పరీక్షకు దాదాపుగా ముప్పై రెండు లక్షల మంది హాజరైనారట. చూడండి, సో ముప్పై రెండు లక్షల మంది అంటే అర్థం చేసుకోండి ఎంత ఘోర ఎంత ఘోరమైనటువంటి నిరుద్యోగత ఉందంటే గవర్నమెంట్ జాబ్ పట్ల ఎంత క్రేజీ ఉందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ జార్ఖండ్ ఎక్సైజ్ ఫిజికల్ టెస్ట్లో పదకొండు మంది చనిపోయారంట నిన్న. ఇది కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించినటువంటి ఫిజికల్ టెస్ట్లో మనకు పదకొండు మంది అభ్యర్థులు చనిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ దుర్ఘటన జార్ఖండ్లో ఆదివారం చోటు చేసుకున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో మీరు కూడా కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మీరు గ్రౌండ్ ప్రాక్టీస్ రోజు మార్నింగ్ కంపల్సరీ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అది మనకి ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత చేస్తా, ఆ ఎగ్జామ్ టైంలో చేస్తా అనుకుంటే ఇట్లా మన బాడీ దానికి మౌల్డ్ కాక సో ఇటువంటి పరిణామాలు జరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. కనుక ఎవరైతే యూనిఫామ్ జాబ్స్ కొట్టాలనుకున్న అభ్యర్థులు ఉంటారో ఇక్కడ మన తెలంగాణలో కూడా constable, S I, forest beat officer ఉద్యోగాలు రాబోతున్నాయి. ఒకసారి మీరు దానికి సంబంధించిన ఫిజికల్ ప్రాక్టీస్ ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా సొసైటీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ టెట్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ రీజనింగ్ సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ సాక్షిలో మనకు సాక్షి ప్లస్లో ఈ వీక్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ కొన్ని హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మనం ఏ సిచ్యువేషన్లో కూడా ఉన్నా కూడా నేను ప్రతిరోజు మీకు ఈ అప్డేట్స్ అయితే ఇస్తున్నాను కనుక మీ నుంచి సపోర్ట్ ఉండాలి కంపల్సరీ. అట్లీస్ట్ ఒక వన్ లైక్ చేసి ఒక వన్ వాట్సాప్ గ్రూప్కి షేర్ చేసి ఒక వాట్సాప్ గ్రూప్ కైనా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నిషాద్కు రజతం, ప్రీతికి కాంస్యం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. బ్యాడ్మింటన్ ఫైనల్లో నితేష్ సుహాస్ మహిళల సింగిల్స్లో మరో పతకం ఖాయమంటే ఇక్కడ మనం పారా ఒలింపిక్స్ సంబంధించి అయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే పారా ఒలింపిక్స్లో మనకు నిన్నటి రోజున భారత్ మరో రెండు పతకాలు అయితే గెలవడం జరిగింది. సో పురుషుల హై జంప్లో మనకు టీ ఫోర్ ఫార్టీ సెవెన్లో ఈ నిషాద్ కుమార్ వెండి పతకాన్ని సొంతం చేసుకున్నాడు, గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఈయన ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడంటే హై జంప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆదివారం ఫైనల్లో ఇతను రెండు పాయింట్ సున్నా నాలుగు మీటర్ల ఎత్తు దూకి రెండో స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. అమెరికాకు సంబంధించిన అథ్లెట్స్కు ఫస్ట్ ప్లేస్ రాగా ఇతనికి రెండో స్థానం వచ్చింది, ఇది గుర్తుంచుకోండి. అడగడానికి మనకు డైరెక్ట్ అడిగితే నిషాద్ కుమార్ అని చెప్పేసి ఇతను ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడగవచ్చు. అతనితో పాటు ఇక్కడ ప్రీతిపాల్కు కాంస్యం కూడా వచ్చిందట. ఇదే మనకు రెండు వందల మీటర్ల టీ థర్టీ ఫైవ్ పరుగులో అంట. సో దీనిలో ఇతనికి ఇది కాంస్య పథకం రావడం జరిగింది, థర్డ్ ప్లేస్లో నిలిచాడంట, కాంస్య పథకం వచ్చింది, గుర్తుంచుకోండి. నిన్న మల్ మరో రెండు పథకాలు మనకు పారా ఒలింపిక్స్లో వచ్చినట్టు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ధనుష్కు రికార్డు స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ బదిరుల షూటింగ్ ఛాంపియన్షిప్లో హైదరాబాద్కు చెందినటువంటి ధనుష్ శ్రీకాంత్ వరల్డ్ రికార్డుతో పసిడి సొంతం చేసుకున్నాడంట. సో ఆదివారం జర్మనీలో మనకు ఈ హనోవర్లో జరిగినటువంటి ఎయిర్ రైఫిల్ టెన్ మీటర్స్ ఈవెంట్లో ధనుష్ ఈ బంగారు పథకాన్ని గెలుచుకున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఎక్కడ జరుగుతుంది? సో ఇక్కడ గోల్డ్ మెడల్ వచ్చింది కనుక ఇటువంటి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే అరుదైనటువంటి వ్యాధుల జాబితాలో ఎనిమిదవ స్థానంలో తెలంగాణ అంటూ చూడవచ్చు. దేశవ్యాప్తంగా పదమూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కేసులంట. మన రాష్ట్రంలో ఆరు వందల అరవై ఒక్క గుర్తింపు, వివరాలు వెల్లడించినటువంటి కేంద్రం. సో కేంద్రం ఇచ్చేటువంటి ఎటువంటి నివేదిక అయినా కూడా ఇంపార్టెంట్. సో దేశంలో అరుదైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి టాప్ టెన్ రాష్ట్రాల జాబితాలో తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉందంట. సో ఈ వ్యాధులతో బాధపడుతున్న వారు దేశవ్యాప్తంగా పదమూడు వేల మంది ఉండగా తెలంగాణలో ఆరు వందల అరవై ఒక్క మంది ఉన్నట్లు కేంద్రం వెల్లడించింది. సో ఈ వివరాలు ఇటీవలే మనకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ పార్లమెంటుకు నివేదించింది. మొదటి స్థానంలో చూసినట్లయితే మనకు యూపీ ఉందంట, దాని తర్వాత మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక, తర్వాత తమిళనాడు, అస్సాం, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. సో ఈ రకంగా వాటి యొక్క ప్లేసెస్ ఉన్నట్లు గుర్తుంచుకోండి. ఓకేనా. టాప్ టెన్లో మనకు నాలుగు దక్షిణాది రాష్ట్రాలు ఉండగా అక్కడ ఇరవై ఎనిమిది శాతం కేసులు ఉన్నట్లుగా కూడా ఈ నివేదిక తెలుపుతున్నట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా next air force deputy chief చీఫ్గా జితేందర్ సింగ్ అని చెప్పి చూడవచ్చు. వాయు భవన్లో బాధ్యతల స్వీకరణ. సో భారత వైమానిక దళం డిప్యూటీ చీఫ్గా మనకు ఎయిర్ మార్షల్ జితేందర్ సింగ్ నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ఆయన ఆదివారం నాడు న్యూఢిల్లీలో ఈ వాయు భవన్లో బాధ్యతలు స్వీకరించారంట. సో ఇది మనకు రక్షణ మంత్రిత్వ శాఖ ఈ సమాచారాన్ని వెల్లడించింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పేరు గుర్తుంచుకోండి, దేనికి ఇతను బాధ్యతలు చేపట్టాడు అనేది, ఆ వింగ్ ఏంటనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఐఓసి కొత్త చైర్మన్ సతీష్ కుమార్ అంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇండియన్ ఆయిల్, ఇక్కడ ఐఓసి అంటే మరి ఇండియన్ ఒలింపిక్ అది కాదు, ఇక్కడ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ గుర్తుంచుకోండి. ఒక్కొక్కసారి మనకు సేమ్ ఉంటాయి, అబ్రివేషన్ డిఫరెంట్ ఉంటాయి కనుక వాటిని మనం కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి కొత్త చైర్మన్గా సతీష్ కుమార్ ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. ఫుల్ టైం చైర్మన్గా నియమించడంలో ఆలస్యం జరగ జరగడంతో డైరెక్టర్ అంటే ఎవరైతే మనకు మార్కెటింగ్గా పనిచేస్తున్నటువంటి ఈ కుమార్ ఉన్నాడు కదా, ఇతని సతీష్ కుమార్కే ఈ బాధ్యతలు కూడా అప్పగించారంట. సో గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి దేనికి సంబంధించినది. ఇంకా నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ మనం ఆల్రెడీ నిన్న చూసాం. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత క్రీడాకారులు కొన్ని పథకాలు సాధించడం జరిగింది. ఒక స్వర్ణం, నాలుగు పథకాలు అయితే సాధించారు. దాంతోపాటుగా మనకు మరొక రెండు కూడా రావడం జరిగింది. ఇప్పటివరకు మనకు ఏడుకు చేరింది. సో అవని లేఖర స్వర్ణం, మనీష్ నర్వాల్ రజతం, మోనా ప్రీతి పాల్కు కాంస్య పథకాలు ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మీరు వీటిని గుర్తుంచుకోండి, ఇవన్నీ మనం ఆల్రెడీ నిన్నటి దాంట్లో చూసినటువంటి. ఇక దాంతోపాటుగా ఆగ్నేయాసియా దేశాల సంస్థ మనకి ఈరోజు వెలుగు సక్సెస్లో ఈ ఏషియన్కి సంబంధించి ఏషియన్ సమ్మిట్స్కి సంబంధించిన దానిపైన చాలా మంచి ఆర్టికల్ వచ్చింది. మనకు చాలా ఎగ్జామ్లో ఈ ఏషియన్ మీటింగ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వియత్నాంలో జరగబోతుంది, గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఎక్కడ జరగబోతుంది? వియత్నాం జరుగుతుంది. లాస్ట్ టైం ఎక్కడ జరిగింది? ఇది మనకు రీసెంట్ హెచ్డబ్ల్యూలో బిట్ అడిగిండు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో మనకి ఇండోనేషియాలో ఎక్కడ జరిగిందని చెప్పేసి అడిగిండు. అండ్ ఏషియన్లో ఉండేటువంటి దేశాల సంఖ్య మీద కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతారు. ఏషియన్లో భారత్ అనేటువంటి భాగమా కాదా కింద మీరు కామెంట్ చేయండి. ఏషియన్ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది కూడా మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే చాలా మంచి కోర్సెస్ అయితే అందించడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.